గాయత్రి మళ్ళీ హాస్టల్కి వచ్చినాం కదా.
అరే మా మమ్మీ హాస్టల్కి పంపిస్తుంది, అయితే నేను ఏడా మళ్ళీ ఇంటికి పోతానా అని బెడ్షీట్ కూడా పంపించింది.
అరే మా అమ్మమ్మ అన్నీ పంపించేసింది.
మా మమ్మీ కూడా అన్నీ పంపించింది. ఏ ఇంతకీ అంజలేదే?
అచ్చా అవును అంజలేది.
అయ్యా కొంపదీసి హాస్టల్కి రాదా ఏంది?
అరే అంజలి రాదు హాస్టల్కి, దానివల్లనే కదా మనం హాస్టల్కి వచ్చినాం, అది ఎందుకు రాదంట?
దానికోసం రాలేమే, దాని వలన బుక్ అయినాం మనము. మంచిగా స్కూల్ లైఫ్ ఎంజాయ్ చేసేటోళ్ళం. ఎసొంటి ఎసొంటి బతుకులు బతికినాము మనం. గీడొచ్చి పడ్డాం. స్కూల్కి ఇంటికి రాగానే నేనైతే బుక్ ఈడ పడేసి బ్యాగ్ ఆడ పడేసి మంచిగా ఎంజాయ్ చేస్తుండే. ఇప్పుడు ఏంది గీడికి వచ్చిన హాస్టల్కి?
నేను మా డాడీతో లొల్లి పెట్టుకున్నా, నేను హాస్టల్ పోను డాడీ పోను అని చెప్తుంటే కాలు ఇరగొడతా అన్నాను. కాలు ఇరగొడితే నేను హనితో ఎట్లా ఆడాలి చెప్పు?
అబ్బా జాహ్నవి, నేనంటే నీకు ఎంత ఇష్టమే, నా కోసం హాస్టల్ వచ్చినావా? Love you Janavi.
నేను నీకోసం ఏదైనా చేస్తా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్గా, I love you two.
ముచ్చట పెట్టిన చాలు కానీ నడువురి నడువురి. ముందే ఏ రోజు మనకి ఫస్ట్ డే ఆఫ్ హాస్టల్. నేను పోయిన సంవత్సరమే మొక్కున్నా, దేవుడా దేవుడా మళ్ళా జన్మలో ఈ హాస్టల్కి రావద్దని. మళ్ళా ఈ హాస్టల్కి వచ్చిన తెలిసి దేవుడు నా మీద పగబట్టినట్టు, అందుకే మళ్ళీ హాస్టల్కే పంపించిండు దేవుడు.
సేమ్ పించే సేమ్, నేను కూడా గట్నే అనుకున్నా నీ లెక్కనే. అయినా మన ఇద్దరము సేమ్ అనుకుంటామే, ఏదనుకున్నా.
మనం ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, అందుకే మనం ఇద్దరం ఏం చేసినా సేమ్ చేస్తాం, ఏమన్నా సేమ్ అంటాం.
మేం గిట బెస్ట్ ఫ్రెండ్స్.
సరే సరే అని నడువురిగా. అబ్బా బరువు అవుతుంది బ్యాగు.
గనిగానం పెట్టించిర్రు.
అరే గాయత్రి, ఎవరో దీపం పెట్టిర్రే. అరే ప్రసాదం గిట పెట్టిర్రే.
అరే మనము హాస్టల్కి వచ్చినామని ఎవరో దీపం పెట్టినట్టు రే, ప్రసాదం కూడా పెట్టిర్రు.
ఎవరో ఎందుకు పెడతారే, ఈ హాస్టల్ ఓనరే పెట్టినట్టుర్రు.
అరే అక్క మా డాడీ చెప్పిండు ఈ హాస్టల్ హాస్టల్ ఓనరు మంచోడంట.
మా డాడీ కూడా చెప్పిండు పిల్లలంటే మస్తు ఇష్టం అంట.
మా డాడీ అన్నాడు సండే సండే చికెన్ పెడతారంట, మనిషికి రెండు గుడ్లు ఇస్తారంట.
మనిషికి రెండు గుడ్లు పెడతారా?
అట్లయితే నాలుగు వారాలలో మస్తు దొడ్డైపోతా. కానీ నీ గుడ్డు గిట్ట నాకు ఇయ్య, నాకు మస్తు బలం వస్తుంది.
మంచిగా కూడా నువ్వు ఒక్కనే, నీకు ఒక్కదానికే బలం వస్తే సరిపోతుందా? నాకు రావదా బలం?
సండే సండే గుడ్లు పెడతారా? అరే మీ అందరు గుడ్లు నాకే ఇచ్చేసారే, కావాలంటే నేను మీకు మనీ ఇస్తా.
ఏంది మా గుడ్లు కూడా తింటావా? ఇప్పటికే ఇట్లున్నావు, మా అందరి గుడ్లు తింటే ఇట్లయితావు, అప్పుడు ఇట్లా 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 నడుస్తావు.
ఏందే మా ఫ్రెండ్ ఎక్కిరిస్తుర్రు? మీ మూతిలో వంకర పోతే మూతి తిప్పిర్రు అనుకో.
ఏందో జాహ్నవి ఎక్కువ చేస్తున్నావా నువ్వు?
ఏ లే తక్కువ చేస్తున్నా.
ఏ జర ఎక్కువ రాదు.
ఏ వద్దబ్బా,
ఏం కాదు, చెయ్యి చెయ్యి.
నేను నాకు సిగ్గు.
స్టార్ట్ చేసేటప్పుడే ఏ నా ఊరి అన్ని చదువుకుందాం, అసలు నా బ్యాగ్లో ఇన్ని ఐటమ్స్ తెచ్చిన, నడు నడు
అరే అవునే గాయత్రి, నడు నడు, ముందే మనం బ్యాగ్ చదువుకోవాలి. అసలే మమ్మీ ఏం పెట్టింది ఏమో, నడు నడు జల్దీ జల్దీ నడు, బ్యాగ్ తీసుకొచ్చుకో.
నడు నడు నడు.
ఇగో మా మమ్మీ నా బ్యాగ్లో ఏమేమి పెట్టిందో తెలుసా? అవన్నీ చూసి షాక్ షేక్ షికా అవుతావు.
ఏంది షాక్?
షాక్ షేక్ షికా అవుతావు. చెప్పు. షాక్ షేక్ షికా అవుతావు. అవుతావు.
మస్తుంది మీ దగ్గర.
బ్యాగ్లా మస్తు దాచిపెట్టినాం, రోజుకొకటి తీస్తాం.
చూద్దాం చూద్దాం నడుర్రి. రింగో రింగోల జుట్టు రింగో జుట్టు దానా, రంగు రంగుల
రింగు రింగుల జుట్టు దానా, రంగు రంగు బొట్టు దానా, వస్తావా నాతో వస్తావా నాతో వస్తావా, నల్లా జురజాడవకు, అరే పొద్దున్నే ఏడవకు, నాతో వస్తావా నల్లా జురజాడవకు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు.
నాతో వస్తావా నాతో వస్తావా నాతో వస్తావా, నల్ల జుట్టు, అరే పొద్దున్నే పంపిస్తా ఏడవకు, పొద్దున్నే పంపిస్తా ఏడవకు. పాట పాడి చాలు కానీ చదువుకోర్రి.
ఇగో నేను ఏమేమి తెచ్చుకున్నానో మీ అందరికీ చూపిస్తా, మీరు ఏమేమి తెచ్చుకో నాకు చూపారు సరేనా?
సరే ఓకే చూపి.
సరే సరే చూపిస్తా. ఇగో మా మమ్మీ నాకు కొత్త బెడ్షీట్ కొనిచ్చింది. ఇగో
అరే జాను, బెడ్షీట్ ఎందుకు తెచ్చినావు జాను? ఇటు ఉంటాయంట మా డాడీ చెప్పిండు.
మీరు అవన్నీ తీసుకుంటే నాకు ఒక్కదానికి సరిపోవు, అందుకే ఇది పెట్టింది.
బొంత గురించి మాకెందుకే, బ్యాగ్ ఓపెన్ చేయ, ఏం తెచ్చినావా?
మీరు నా బ్యాగ్లో ఉన్న వస్తువులు చూసే కళ్ళు తిరిగి పడిపోతారు తెలుసా?
అబ్బా
అబ్బా కాదు, నా బ్యాగ్లో ఉన్న వస్తువులు చూస్తే అబ్బో అంటారు మీరే.
చూద్దాం, మేము అబ్బో అంటాము, అబచ్చా అంటాము.
చూద్దాం అబ్బా అంటామా అబ్బో అంటామా?
చూద్దాం చూద్దాం.
అరే నీ బిల్డప్ చూపికే ఫస్ట్ అయితే చూపి,
ఇగో ఫస్ట్ చూపిస్తున్నా. ఇగో నేను నిన్న పోయి షాప్లో కొనుక్కున్నా. ఇలా ఏమో గాజులు ఉన్నాయి, చైన్ ఉంది, కమ్మలు ఉన్నాయి. చూపిస్తా. ఎగ్గో
తీసి తీసి చూపియే, ఇట్లా చూపిస్తే వాళ్ళు కనబడుతుంది.
తీసి చూపి, అసలు నేను తీసి చూపియాను.
మరి ఎందుకు చూపిస్తా అన్నావు?
ఇగో గీ చూపియాను కానీ ఫస్ట్ జిప్ ఓపెన్ చేస్తున్నా.
అబ్బా ఏంది అని తెచ్చుకున్నావు?
అబ్బా
చూసి చూసిరా మీరే అబ్బా అన్నారు.
అరే అవునే జాహ్నవి, అబ్బో అన్న నాకు తెలియకుండానే అన్నా అబ్బో అని.
చూసిరా, అదే జాహ్నవి మ్యాజిక్.
అరే మీకు కూడా తెలుసా, నేను ఇప్పటి నుంచి జాన బెస్ట్ ఫ్రెండ్.
నువ్వే కాదు, నేను నీకన్నా ముందే వన్ సెకండ్ ముందు జాహ్నవి బెస్ట్ ఫ్రెండ్ అయినా నేను.
మీరు ఇప్పటి నుంచే కాదు, నేను చిన్న ఉన్నప్పటి నుంచి జానవి బెస్ట్ ఫ్రెండ్స్. అంతుంటే జానవి అడుగు.
నాకు తెలుసు మీరు ఎందుకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యారు. కుర్కురే చూసినా బెస్ట్ ఫ్రెండ్ అయ్యారు కదా. అసలు మీ ఇద్దరు కాదు బెస్ట్ ఫ్రెండ్, హనీ నా బెస్ట్ ఫ్రెండ్.
అరే జాహ్నవి, వాళ్ళిద్దరు చూసిరా నీ కురుకురేలు చూసి బెస్ట్ ఫ్రెండ్ అన్నా. నేను ఎప్పటి నుంచో నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే ఇప్పుడు నాకు ఒక కురుకురే ఇస్తావు కదా.
అవును, నేను హనీ నేను హనీ బెస్ట్ ఫ్రెండ్, నేను హనీకి ఒక కుర్కురే ఇస్తా. ఇంకో
Thank you. Janavi is the best friend.
ఆగాగు చూపిస్తా. ఇగో ఇవన్నీ కుర్కురేలు,
ఇంకా దండలు.
ఇగో ఇవి నా మేకప్ సామాన్, ఇగో ఇది నా పౌచ్ మోండా.
అరే జాహ్నవి, పౌచ్ నీకన్నా దొడ్డుగుందే.
ఏందే మిల్కీ నా మీద జోకులు వేస్తున్నావు? మా బెస్ట్ ఫ్రెండ్ చెప్తా గుద్దు గుద్దుతా మళ్ళీ నేను.
ఏ మా బెస్ట్ ఫ్రెండ్ ఏమంటున్నావు, ఒక పంచి ఇస్తా. జాహ్నవి అంటే ఏమనుకుంటున్నావు, నాకు రోజు ఒక కురుకురే ఇస్తుంది ఇప్పటి నుంచి.
హనీ నేను ఎప్పుడెప్పుడు నీకు రోజు కుర్కురే ఇస్తా అని నేను ఇయ్యా.
ఏ అట్లా అట్లా అన్న ఏం కాదు, ఇంకో చూపి చూపి.
ఇగో ఇవి నా డ్రెస్సులు, ఒక ఒక ఫ్రాక్, స్కూల్ డ్రెస్, ఒక టీ షర్ట్, షర్ట్ పైన.
అంతేనా? ఇప్పుడు నేను చూపిస్తా, నెక్స్ట్ నేను చూపిస్తా.
సరేదా.
అయ్యో మనీ, ఇప్పుడు చూడు నేను ఏమేమి తెచ్చినా మీకు చూపిస్తా. ఏం వీళ్ళు అయ్యో సూర్యుడి, నేను కోండు తెచ్చిన, ఇంకా పౌడర్ తెచ్చిన,
ఇవి నా మేకప్ సామాన్లు పెట్టుకోనికే. ఇగో కుంకుమ, స్టిక్కర్లు, ఫెరన్ లవ్లీ. ఇగో నేను ఇవి తెచ్చుకున్న మేకప్ సామాన్లు.
గాజులు, బ్రాస్లెట్, అద్దం, లిప్స్టిక్, బ్రాస్లెట్ అన్నీ తెచ్చుకున్నా.
అరే తెచ్చుకున్నావే అని
షర్ట్, ప్యాంట్, టీ షర్ట్ అంతే.
ఆ ఊరు నేను కూడా చూపిస్తా. నా దగ్గర మీ మీ లేక గసంటి దగ్గర మంచి మంచిగా ఉంటాయి. ఇగో చూడుర్రి, నా దగ్గర ఎంత పెద్దది ఉందో. ఇగో దండలు చూసిరా ఎంత మంచిగా ఉన్నాయి దండలు.
అమలా, కానీ దండాలు ఎందుకు? ఏమైనా ఫంక్షన్కి పోతున్నావు నువ్వు? హాస్టల్కి వచ్చినావు నువ్వు.
అరే అవునే, నేను గివి పెట్టుకునేది మా మమ్మీ చదువుకోమంటే గివి కూడా చదువుకున్నాను నేను. ఆవు వేరే చూపిస్తా.
కుర్కురే అయిపోయింది.
ఇగో ఇవన్నీ బుక్కులు, ఇగో చూడుర్రి, హాస్టల్లో కరెంటు పోతే ఉబ్బరిస్తుందని తెచ్చిన నేను. చూడుర్రి, దీంతో ఫ్యాన్ కూడా పనికిరా. చూడు ఇంత చల్లగా ఉంది కదా.
చల్లగా వస్తుంది.
అబ్బా నా జుట్టు అంతా ఎగురుతుంది.
నాకు ఇష్టమా అది?
మంచిగా ఉన్నాను, ఎందుకు నాకు కురుకురు వేస్తా అంటే తీస్తాను. మన ఇయ్యప్పు. ఇగో గాయత్రి, నా మేకప్ సామాన్ పెట్టుకోనీకే నేను చూడే కొత్తగా కొనుక్కొచ్చుకున్నా నిన్ననే డిమార్ట్లో. ఇగో చలి పెడితే గిది పెట్టుకుంటే గిట్ల నేను. ఇంకా ఇగో నా బట్టలు, ఇగో ఇగో నేను డిమార్ట్లో కొనుక్కున్న క్రీమ్. ఇంకా మస్తున్నాయి. ఆగు ఆగు నా దండలు చూపిస్తా. ఇగో గాయత్రి చూడే స్టిక్కర్లు, ఇగో చూడు. ఇగో నేను నిన్ననే కొనుక్కున్నానే అద్దము, చూపియాలా అద్దము. ఇక ఇగో బ్రాస్లెట్, నా దగ్గర ఇన్ని బ్రాస్లెట్లు ఉన్నాయి. లిప్స్టిక్, కమ్మలు. జరుగు, ఏం చూస్తుర్రు అమ్మా? జరుగు, నేను లోపల పెట్టుకుంటా.
చూపించింది చాలది. దుకాణంలో సామాన్ అన్నీ నీ బ్యాగ్లోనే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తా. నేను మీలాగా ఏం హెవీ హెవీ ఏం తెచ్చుకోలేదు, సింపుల్గా తెచ్చుకున్నా. ఇగో ఒక నూనె డబ్బా, ఇగో నా స్టిక్కర్లు అవన్నీ పెట్టుకోనీకే. ఇక మేకప్ బ్రష్లు ఇగో చూపిస్తా గురు. ఇగో మంచిగా నేను ఇట్లా ఇట్లా వేసుకుంటా.
ఒకసారి
ఇయ్యపా నేను ఇయ్య ఎవరికి ఇయ్యకు
నేను కూడా ఇయ్య. ఇగో నాకు ఉబ్బరిస్తుంది. నేను ఇదేది దీంతో నేను మంచిగా ఊపుకుంటా.
ఇయ్యకు. ఇయ్యకి చైన్
యాక్షన్.
ఏదో చెప్పుకోరి. అయ్యో చెప్పుకోరి చెప్పు.
ఏందది చూపియే, మాకెట్లా తెలుస్తుంది?
అద్దం
నా తాన కూడా ఉంది అద్దం,
నీ చిన్న పెద్ద ఉంది చూడు.
నా కూడా పెద్దగా ఉంది, నీదే చిన్నగా ఉంది.
ఈ యొక్క పర్సు ఇలా పైసలు కూడా ఉన్నాయి చూసినావా? ఇగో అప్పులలో తెచ్చుకున్నా.
ఏ ఆగండి, ఇప్పుడు నేను చూపిస్తా. చూడండి, గలగురి తెచ్చుకున్నా, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్ తెచ్చుకున్నా, ఇగో గాజులు తెచ్చుకున్నా, ఇంక ఇగో పర్సు తెచ్చుకున్నా, ఇలా కమ్మలు గాజు, ఇగో కీచైన్ చూపించాలా చూడండి కీచైన్. ఇంకా ఇంత
అరే నువ్వెందుకు తెచ్చుకున్నావు దండాలు? ఏమైనా ఫంక్షన్ పోతున్నావా ఏ నువ్వు?
మర్చిపోయి తెచ్చుకున్నా హడావిడిలా. ఇంక ఇగో కోన్స్ తెచ్చుకున్నా.
అరే నాకు ఒక కోనిస్తావా? నేను
నేను ఇయ్యా
నాకు కూడా ఒకటి
తెచ్చుకుంటా.
నేను ఇయ్యా. ఇగో ఇంకా పౌడర్ తెచ్చుకున్నా.
జానవి నేను నీకు ఇస్తాను, నేను అబ్బా తీసుకొచ్చిన ఫోన్.
ఇగో ఇంకా షర్ట్ ప్యాంటు స్కూల్ డ్రెస్ అవే తెచ్చుకున్నా అంతే.
సరే,
ఇంగో అంతే అంతే.
అంతేనా? అరే హాస్టల్ ఫస్ట్ టైం వచ్చినామే, మస్తుంది కదా హాస్టల్.
అవును.
మంచిగా రేపు రేపు సుక్క కనబడతాయి ఇక.
అరే హాస్టల్ అయితే మంచిగా ఉంది కానీ వార్డెన్లు మంచిగా రావాలి.
అవును అవునే.
వార్డెన్ ఒకటి మనం చూస్తే అయిపోతుంది. సరే నడు చదువుకుంది టక టక.